జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ.
జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీ.
జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
మహాత్మా జ్యోతిబా ఫూలే విగ్రహం ఏర్పాటు చేయాలని గత 20-30 సంవత్సరాలుగా అనేక మార్లు పాలకులకు, అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకున్న పాపాన పోలేరు. కానీ ఈ మధ్యలో సిరిసిల్లకు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సందర్భంగా అక్కడ ఇట్లా sircilla జిల్లాలో ఇంతవరకు మహాత్మా జ్యోతిబా ఫూలే విగ్రహం లేదన్న, అది కొంచెం ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా గతంలో నామాపూర్లో జ్యోతిబా ఫూలే విగ్రహాల ఆవిష్కరణ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ sircilla ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారిని కూడా మేము ఇట్లా విగ్రహం కొరకు విజ్ఞప్తి చేస్తే తప్పకుండా మేము అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారు. మళ్ళీ మన డిసిసి ప్రెసిడెంట్, ప్రభుత్వ వైపు బీసీ బిడ్డ ఆదిశీనన్న కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ మేము మా విజ్ఞప్తి మేరకు ఇక్కడ sircilla నడిబొడ్డున గ్రంథాలయం ముందలో విగ్రహం ఏర్పాటుకు ఈ మధ్యలో భూమి పూజ చేసినాం. ఎల్లుండి ఈ నెల 26న ఎల్లుండి మహాత్మా జ్యోతిబా ఫూలే దంపతుల విగ్రహావిష్కరణ జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ sircilla జిల్లా ప్రజల చిరకాల కోరిక మహాత్మా జ్యోతిబా ఫూలే, తొలి సంఘ సంస్కర్త, సామాజిక పితామహుడు మహాత్మా జ్యోతిబా ఫూలే విగ్రహం ఏర్పాటుకు సంబంధించి 26న జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మరియు మన Sircilla constituency Congress party incharge KK Mahender Reddy గారు హాజరవుతా ఉన్నారు. ఇంకా మిగతా సీనియర్ నాయకులు, బీసీ నాయకులు, ఇంకా కొందరు ఎమ్మెల్యేలు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని రాజన్న sircilla జిల్లాలోని అన్ని మండలాల, గ్రామాల నాయకులు, ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘ నాయకులు, బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా.
మహాత్మా జ్యోతిబా పూలే ఆ రోజులలో అణగారిన వర్గాల కొరకు అహర్నిశలు కృషి చేశారు. విద్యనే ఒక ఆయుధంగా చేసుకున్నారు. చైతన్య దీప్తిని కలిగించారు. అటువంటి మహనీయుని మనం రేపు విగ్రహావిష్కరణ ఏర్పాటు చేస్తా ఉంటే ఇక్కడి అట్టడుగు ప్రజలకు ఎంతో ఆదర్శంగా, స్ఫూర్తిగా ఉంటుంది. అందులో పాల్గొనడం కూడా ఒక అదృష్టంగా భావించి, ఒక బాధ్యతగా భావించి అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ శ్రేణులకు, బీసీ కుల సంఘాలకు, బీసీ కులాలకు, కుల సంఘాల నాయకులకు నేను ఈ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మహాత్మా జ్యోతిబా పూలే అనేకమైన త్యాగాలు చేసిర్రు. ఆయన జీవితంలో తను, తన సతీమణి సావిత్రిబాయి పూలే ఇద్దరు దంపతులు ప్రజల కొరకు, అట్టడుగు ప్రజల కొరకు, అణగారిన ప్రజల కొరకు, పీడిత ప్రజల కొరకు అనేకమైన త్యాగాలు చేసిర్రు. అనేకమైన దాడులకు గురయ్యారు, అనేక అవమానాలకు గురయ్యారు. అయినా మొక్కవోని దీక్షతోని అప్పుడు శాంతియుతంగా కేవలం విద్యనే ఆయుధంగా చేసుకొని ముందుకెళ్ళి అనేకమైన పాఠశాలలు, అనేకమైన సంస్థలు స్థాపించిన చరిత్ర ఆ దంపతులది. వారిని స్మరించుకునేందుకు ఈ యొక్క మనకు గతంలో అనేక మార్లు జయంతి అప్పుడు, వర్ధంతులప్పుడు కేవలం చిత్రపటాలకే మనము పూలమాలలు వేసి మనము దాన్ని కార్యక్రమం నిర్వహించుకున్నాము. కానీ ఇప్పుడు మనకు విగ్రహాలు ఏర్పాటు అవుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో మనం అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని చూసి యువత విద్యార్థులు ప్రేరేపితమై ఆదర్శంగా తీసుకొని ముందుకు తీసుకెళ్లేందుకు, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద అనేక కాలేజీలకు, పాఠశాలలకు మన స్థాపించారు వాళ్ళ పేర్ల మీద. భవిష్యత్తులో మహాత్మా జ్యోతిబా పూలేకు భారతరత్న బిరుదిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ విగ్రహం ఏర్పాటుకు అహర్నిశలు కృషి చేసిన మంత్రి మన పొన్నం ప్రభాకర్ అన్నకు, ఆది సీనన్నకు, కేకే మహేందర్ రెడ్డి గారికి మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చిట్ట చివరిగా మళ్ళొక్కసారి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, బీసీ కులాలకు, బీసీ కుల సంఘాలకు, బీసీ కుల సంఘ నాయకులకు అందరికీ, బీసీ సంక్షేమ సంఘం శ్రేణులందరికీ ఇందులో భాగస్వామ్యమై విజయవంతం చేయాలని మరొక మాట పిలుపునిస్తున్నా. Thank you.